పాటలు పాడి దేవుని మహింపరిచినా దేవుడు సంతోషపడ్డాడు. నన్ను బట్టైనా కావచ్చు, మిమ్మల్ని బట్టైనా కావచ్చు. దేవుడు మాట్లాడేది ఒకటే, నువ్వు నా దగ్గరకు వచ్చావు కదా, వచ్చినప్పుడు నీ లోపం ఏందో గుర్తుపట్టావా? దాన్ని దిద్దుకున్నావా? అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు దేవుని కనికరం పొందుతాడు. కప్పిపెట్టకూడదు, లోపాలు కప్పిపెట్టుకొని కవరేజ్ చేసుకొని ఉండకూడదు. మనం మనలో ఏ లోపమైతే ఉందో అది ప్రభు దగ్గర ఒప్పుకోవాలండి. మనం ఒప్పుకుంటే ఆయన క్షమించగలిగినటువంటి దేవుడు, మన పాపమునకు ప్రాయశ్చిత్తం చేసినటువంటి దేవుడు ఆయనే. ఆయన తప్ప ఏ దేవుడునూ లేడు మన పాపములు క్షమించే దేవుడు. హల్లెలూయా. కనుక మనలో ఉన్న లోపాలు ఏవైతే ఉన్నాయో, మన జీవితంలో కార్యాలు ఎందుకు జరగట్లేదో, మన లోపాలు దిద్దుకొని ఆయన పాదాలు పట్టుకొని క్షమాపణ కోరితే మన జీవితంలో నూతన కార్యాలు చేయడానికి దేవుడు సమర్థుడు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఒక్కోసారి దేవుని మాటకు మనం లోపడం, దేవుడు ఒకటి చెబితే మనం ఒకటి చేయబోతాం, ఇంకా పైగా దేవునికి కూడా సలహా ఇవ్వబోతాం. ఏమన్నా తెలుసా? అట్లా కాదు ప్రభువా, ఇలా చేయి, అలా నీకు తెలియదు, నీకు తెలియదు అది, నేను చెబుతున్నా కదా, నేను చెప్పినట్టు నువ్వు చేయి అని ఏం చేస్తాం? దేవునికి సలహాలు ఇవ్వబోతాం. ఒక పెద్ద ఆయన సముద్రం మీద చాలా కాలం ప్రయాణం చేశాడు. ఆయన వెళ్ళిన ప్రతిసారి కొద్దిగా వయసు పెరిగిన తర్వాత మతి స్థిమితం కొంచెం అటు ఇటుగా ఉంది. కానీ వద్దన్నా కానీ వెళ్తున్నాడు సముద్రం మీద. ఆ పడవలు వేసుకుని వెళ్తారు కదా, వెళ్తున్నాడు. రెండు మూడు సార్లు తప్పిపోయిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ఆ గ్రామస్తులందరూ కూడా ఒక దిక్సూచి ఇచ్చారు. దిక్సూచి ఇచ్చి, నువ్వు సముద్రంలోకి వెళ్ళినప్పుడు ఫలానా దిక్కుకు రావాలంటే నువ్వు కన్ఫ్యూజ్ అయిపోయి వేరొక దిక్కుకు వెళ్తున్నావు కదా, ఆ దిక్కుకు వెళ్లకుండా ఇదిగో ఈ వస్తువు ఉంది కదా, ఈ పరికరం ఉంది కదా, ఈ పరికరం నువ్వు ఎటు పోవాలో చూపించింది. తూర్పు, పడమరలు, దక్షిణాలు ఎటు కావాలో ఆ ముళ్ళు చూపించింది, నువ్వు ఎటువైపు ఉన్నావు. కాబట్టి దాన్ని పట్టుకొని నువ్వు బయటపడవచ్చు, ఆ మార్గానికి రావచ్చు. కాబట్టి దిక్సూచిని తీసుకొని నువ్వు వెళ్ళమని చెప్పి పెద్ద ఆయనకి ఇచ్చారు. పెద్ద ఆయనకి ఇస్తే ఆయన మళ్ళా సముద్రం మధ్యలోకి వెళ్ళి దాన్ని చూసి, అది ఒకవైపు ఉంటే ముళ్ళు, నాకు తెలుసు కదా ఇది పడమర ఎటు ఉంది కదా, తూర్పు ఇటు ఉంది కదా అని చెప్పి ఆ ముళ్ళుని తిప్పటానికి ట్రై చేస్తున్నాడు.
హల్లెలూయా. ఆ ముళ్ళుని ఉన్న వైపు నుంచి ఇటు కదా ఉంది అని చెప్పి ముళ్ళుని తిప్పుతున్నాడు. తిప్పితే మళ్ళా వెళ్ళాల్సిన అడ్రస్కి వెళ్ళకుండా మళ్ళా దారి తప్పాడు. కారణం ఏంటి? దిక్సూచి దేనికి ఇవ్వబడింది చెప్పండి? సరైనటువంటి మార్గంలోకి వెళ్ళటానికి ఆ దిక్సూచి ముళ్ళు చూపించింది ఎక్కడికి వెళ్ళాలి. ఇతను ఏం చేస్తున్నాడంటే ఆ ముళ్ళును తిప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఇటు కాదు పడమర ఇటువైపు అని చెప్పి దాన్ని ముళ్ళును తిప్పుతూ ఉంటే వెళ్ళే మార్గం కాకుండా మరొక మార్గంలో ప్రయాణం మొదలుపెట్టాడు, మళ్ళా తప్పిపోయాడు. ఈరోజు మనందరి జీవితాల్లో కూడా చాలామంది బైబిల్ ఒక దిక్సూచి మనకి, దైవ సేవ కూడా ఒక దిక్సూచి. ఎలా నడవాలో చెబుతాడు, ఎటు ఉండకూడదో ఎటు పోకూడదో చెబుతాడు, ఏం చేయాలో చెబుతాడు. దిక్సూచిలా చూపిస్తూ ఉంటే మార్గం దేవుడు తెలియపరుస్తుంటే ఆయన అంతే చెబుతాడులే, అలా చేస్తే మనకేంటి, మనకి కొన్ని నాలెడ్జ్ ఉంది, మనకి తెలివి ఉంది, మనకి జ్ఞానం ఉంది, మనం చెప్పినట్టు ఆయన అడుగులు వేయాల, మనం అడుగులు వేసేది ఏంది? కాబట్టి ఆయన చెప్పినట్టు కాదు, నాకు ఇష్టం వచ్చినట్టు నేను చేస్తా అని చెప్పి ముళ్ళును తిప్పి వాళ్ళకి వాళ్ళకి ఇష్టం వచ్చిన మార్గంలో నడిస్తే ఒడ్డుకు చేరతారా? చేరలేరు. హల్లెలూయా. దేవుడు నీకు నియమించాడు, వాక్యాన్ని నియమించాడు, పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చాడు దిక్సూచిగా. ఎందుకో తెలుసా? ఆ పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు చదివితే నీ లోపాలన్నీ కూడా బయటపడతాయి.
హల్లెలూయా.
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 ఏం బయటపడతాయి? నీలో ఉన్న లోపాలన్నీ బయటపడతాయి. ఆర్ఆర్కే మూర్తి గారు యోహాను సువార్త చదివాడంట. చదివి మార్పు చెందాడు, ట్రాన్స్లేషన్కి వెళ్ళాడు. దొరలు వస్తే వాళ్ళకి ట్రాన్స్లేషన్ కోసం ఎవరు లేకపోతే ఆయన ట్రాన్స్లేషన్ చేయటానికి వెళ్తే ఆయన వాక్యం ప్రకటిస్తూ ప్రకటిస్తూ చదువుతూ బైబిల్ చదువుతున్నప్పుడు ఆయనకు అర్థమైందట. వాళ్ళ పెద్దలు, మత పెద్దలు వచ్చి అందరూ అన్నారట, ఏమై మనలో ఏమైనా లోపాలు ఉంటే నువ్వు సరిచేయి, అంతేకాదు నువ్వు వెళ్ళి ఆ మతంలో కలవటం ఏంటి అన్నట్ట. ఆయన అన్నాడు, నేను సరిచేసే మతం నాకెందుకు, నన్ను సరిచేసే మతం నాకు కావాలి. హల్లెలూయా.